లేదు ఏసీపీ గారు, మీకు చెప్తున్నా, లేదు. వాడు దొంగలు, వాళ్ళు దొంగలు, రౌడీలు, లుచ్చలు.
మేము కబ్జా చేయండి మరి, చేయండి, మీరు చేయండి, మీరు ఏం చేస్తారు?
మీరు సపోర్ట్ చేస్తారు వాళ్ళకు. లాఠీ చార్జ్ చేయి, అరే చేయి. మా జాగాలో మేము ఉంటాం. మీరు వాళ్ళ
సార్ మీ కూర్చున్నారని లేపారు.
ఇప్పుడు తిడుతుండు వాడు మమ్మల్ని.
వాళ్ళు చేసిన వాళ్ళని పిలిపి, మీకు దమ్ము ఉంటే వాళ్ళని పిలిపి, మీరు వాళ్ళని పిలిపియరు, అది కూడా మాకు తెలుసు, మాకు తెలుసు.
ఇప్పుడు తిట్టిన వాడిని తిడుతుండు అని చెప్తుంటే కూడా సపోర్ట్ చేస్తలేడా?
సిటీలో మీ కబ్జా పెట్టు అని పిలిపిరి, వాళ్ళ ఏం డాక్యుమెంట్ ఉందో చూపిరి పని.
వాళ్ళు లోపలికి వచ్చి ఓయి అంటే కూడా
లేకపోతే మా మీద కేసు పెట్టరు, మేము తయారున్నాం కేసు పెడతాం మా మీద.
బయట మాస్క్ పెట్టిన ముసలాయన డైరెక్ట్ ఎమ్మెల్యే సాబ్ తిడుతుండు బయట గేట్ బయట.
తిడుతుండు వాడు గేట్ దగ్గర నేను పోతే.
చెప్పాలి,
ఆయన ఇప్పుడు పేపర్లు చూపించిండు అందరికి.
వద్దంటే చెప్పిన నాకు బీపీ పెరుగుతుంది సిఐ గారు,
ఈయనే ఉంటాం సార్ మేము, ఇక్కడ వాళ్ళం మేము. మమ్మల్ని పోమంటారు
సార్
ప్లీజ్ దయచేసి.
బయట.
మేము మా జాగాలో ఉన్నాం సార్, మేము మీకు
టెన్షన్ వచ్చింది, ఇంత
మమ్మల్ని ఎందుకు తిడుతుండు?
మేము తీసుకున్నాం సార్,
దౌర్జన్యం జరుగుతుంటే మాకు టెన్షన్ వస్తుంది సిఐ గారు.
అరే మేము కార్యకర్తలం సార్, మేము ఎట్లా పోతాం?
మీరు కొద్దిసేపు మమ్మల్ని కూల్ కానీ
మా జాగాలో మేము ఉన్నాం కదా సార్, వాళ్ళని పంపించండి, వాళ్ళని పంపించండి.
మా కార్యకర్తలం మేము, మా ఎమ్మెల్యేలు ఉంటే మేము ఎట్లా పోతాం?
మేము మా జాగాలో మేము ఉన్నాం సార్. మేము గత
ఆ జాగలన్నీ కబ్జా గురవుతున్నాయి, దొంగలు రౌడీలంతా నాకు కబ్జా పెడుతున్నారు.
అక్కడ చూడండి సార్, పోదాం, ఇంకా పోదాం అంటారు, మీరేమంటారు?
పడేని పడేని అది పడేసినాక నువ్వేమనకు 5 నిమిషాలు అన్న వచ్చేస్తా, 5 నిమిషాలు ప్రెస్ మా పిల్లల్ని అంతా పంపించాను, వాళ్ళు వస్తారు. లేకపోతే నేను గొడవ ఏం కాదు, పొలం కాదా, ఎందుకు వస్తా, ఎందుకు చేస్తా?
అరే గొడవ మా జాగాలో పార్టీ నీకనే ఇక్కడికి వచ్చినాం మేము.
మేము తప్పుడు
వీడియో ఎవిడెన్స్ కూడా ఉంది నట్టు డీసీపీ గారు కూడా చేసా అని ఉంది. ఏమైనా అయితే మీ పోలీస్ చెప్పి కూడా డీసీపీ గారు మీ వాళ్ళు రెస్పెక్ట్ కూడా చెప్పినాం, ఆయన కూడా చెప్పినాం, చెప్పినాం మేము.
మాకు డేంజర్ ఉందని చెప్పినాం, చెప్పొచ్చు అంతే. ఇయ్యలే ధర్మేష్ చెప్పే అరే నీకు గంట సేపు వద్దు, మాకు మా దొంగతనం, మేము ఆ దీపాన్ని చూపి మాదేం తప్పు కాపై తీసుకో వస్తున్నప్ప విజయవాడ నీకంటే 5 నిమిషాలు వస్తున్నప్ప, నీ దానికి వచ్చే పోతా నేను వచ్చే పోతా.
ఆయన ఎంతసేపటికి జరుగుతలేడా ఇస్తూ మా రెస్పాన్స్ ఏం కావాలి, రెస్పాన్స్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు?
నేను మంత్రిగా ఇచ్చే మళ్ళీ ఇచ్చేసే, మళ్ళీ ఇచ్చేసే, నువ్వు చెప్పేసి ఇచ్చేస్తా పోనీ, తక్కువ ఏం లేదో 11 దౌర్జన్యం కానీ
ఆ ఇంజంక్షన్ ఆర్డర్లో కూడా ఎక్కడ లేదు సార్. చదివాను నేను,
మా అడ్వకేట్ వచ్చింది కదా,
అది
వాళ్ళకు
నా రికవరీ
అప్లికేషన్ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని రావాలి కదా.
అది కూడా అడిగాము, అది కూడా అడిగాము, అది కూడా అడిగాము.
ఈ దొంగతనాన్ని ఎందుకు వస్తారా? ఇదే పడతాను, ఏంది పడతాను, ఇంత అన్యాయం ఇంత పడతాను.
అది
మేము కూడా మంత్రి ఉన్నాం కానీ ఎప్పుడు రావాలి కదా.
అది జడ్జిమెంట్ Police protection
మంది జాగాలకు ఎట్లా వస్తావు చెప్పు. అది ఇద్దరు ఎమ్మెల్యే
రానే రాలే. మా ల్యాండ్ సమస్యలు అసలు ఏం రాలేదు.
వాడు ఏదో పక్క నంబర్ వేసుకొని చేసుకుంటా అంటున్నారు.
ఏం లేదు
మా దాంట్లో ఎట్లా వస్తుంది చెప్పు. వాడు దొంగాడు శ్రీనివాసరెడ్డి, వాడు 10 మాటల ఇంటి టీ పని పెట్టుకొని కొలుచుకొని తీసుకోరా అని చెప్పి చెప్తాడు చెప్పు. నా సాయం ఒక 3 నెలల కింద
ఇవన్నీ కట్ట కోట్లాడ అయ్యే వేసుకొని
మేము అది తీసేస్తాం, నువ్వేమనుకో.
మా జాగా చెప్పండి, మీరు చెప్పండి.
అరే చెయ్యి, అరే చెయ్యి.
ఒక్క నిమిషం అంకుల్, అంకుల్ ఒక్క నిమిషం.
కొడుకు.
కాదు.
మా మీదకి ఎమ్మెల్యే మీదకి వచ్చిండు ఆయన. అరే నువ్వు అటు ముచ్చేసింది మాకేం తెలుసు, మా మీదకి వస్తేనే మా వాళ్ళు పోయినరు అటు.
వాడు ఎవడయ్యాడు వచ్చిన
ఏం చేయొద్దని మీరు రండి.
ఆడొచ్చింది సార్.
సార్ లేకుంటే
ఉండాలి కదా మరి మీరు రాకం సార్, మేము 100 వినము.
చూడు కింద పెట్టి కంపౌండ్ ఇవాళ వాడొచ్చి మంచిగా తెలుగు పైల్వాన్ నడి
చెప్పేది ఒక్కసారి అయిపోయింది. 10 10 గారు వచ్చినాం చెప్పండి.
మరి వాళ్ళు వచ్చారు
అదే చెప్పిన సర్వే
సర్వే మనమే సర్వే చేస్తా
మూడు పొలం ఆడ కోర్టులో పని
లేదా సరుసుకోమన్నా నీ భూమి నీకు సబ్మిట్ చేస్తా
అదే చెప్పిన కూడా అదే చెప్పిన
ఇది 40 ఇయర్స్ కింద కట్టిన వాల్ సార్ ఇది.
8 ఏళ్ల కింద సబ్మిట్ చేసిన, నా దాని సుట్టే తీసుకో
2 మంత్స్ కింద కూడా కంప్లీట్
అరెస్ట్ లేదు.
మీరైతే
కాదు సార్.
చెయ్యము.
2 మంత్స్ కింద ఇచ్చినామా రెస్పాన్స్ చేసినా మరి ఏం యాక్షన్
ఏమైనా యాక్షన్ తీసుకురా
ఫోటోలు పెట్టినా సార్.
ఇప్పుడు చూడు యారు
ఎవరున్నారు? పోలీస్ స్టేషన్ అనేది కంటిన్యూస్ ఎఫ్ఐఆర్
ఏం చేస్తాం
ఆటోలు అన్నీ అక్కడ
మీద యాక్షన్ అనేది
నేను చూస్తాను సార్.
సార్
రిపోర్ట్
ఏం మీరంతా రెస్తున్నాం. మేము పేరు వస్తామా?
గొడవ చేయొద్దని
తీసుకున్నాం సార్ ఆల్రెడీ. రండి
జాగా చూసుకున్నా సరే చెయ్యి వాళ్ళని కంప్లైంట్.
మేము ఇప్పుడు తిన్నారు మా బాధతో మీ దగ్గరకు వచ్చి మీరు రాకపోతే మేము ఈడికి వచ్చి
మాట్లాడకపోతారని అంతే రండి సార్. నేను సార్ 5 నిమిషాలు సార్, నేను
ఆడు ఎవ్వరు లేకపోతే ఇక్కడికి వచ్చి
సరే ఎన్ని గంటలకు చెప్పినా
5 నిమిషాలు
ఇప్పుడు వాతావరణం ఇది ఇప్పటికి అయ్యేది. ఇప్పుడు జాగా నేను మెత్తుకపోతలేను కదా. ఇదేమని సర్వే చేయమని పామల్ల
అదే చూద్దామని ముందరనే చూద్దాం సార్ అంతే అంటున్నాను.
లాయర్ వస్తాడు పదండి, మేము ఈడ
మేము వస్తున్నాం. మా భద్ర మేము
మీరు ఉంటే అట్లే
ఉంటా ఇన్ని బాధపడద్దా సార్?
మాట్లాడు జరిగితే నడి రోడ్ల
మేము ఎంత డ్యామేజ్
బాధపడదు.
విష్ణు విజయభారతి చేస్తావా నువ్వు?
ఎంత అయిందో
రాత్రి ఆగి తిని ఇవన్నీ కూసేసి అంటే ఏంది ఇది?
కాదు సార్. ఇప్పుడు ఇన్ని గులగొట్టిన దాని మీద మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు సార్?
బయటికి వెళ్ళి వచ్చి ఇదా పద్ధతి.
రాత్రి నుంచి ఇక్కడ చేస్తున్నారు, దౌర్జన్యం ఏం చెప్పండి.
వాడు కబ్జా పెడతాడు రే చావు
ఎట్లా చేస్తారు
తీపిచ్చినాక వస్తాం
ఆ పౌదనైతే అండే కూర్చొని ఉన్నాడు.
కదా.
వాళ్ళకి?
అరే ఇంజక్షన్ ఏముంది మీద? మా డాక్యుమెంట్ చూడు, మా డాక్యుమెంట్ చూడు.
ఇంజక్షన్
ఫేవర్ చేస్తావా? చేయిపో, వాళ్ళని తోలుకొచ్చి కబ్జా.
గారితో నేను మాట్లాడాను.
నువ్వు ఇచ్చేపో, నువ్వు ఇచ్చేపో, కబ్జా ఇచ్చేపో, కబ్జా ఇచ్చే వాళ్ళకే.
10 రోజుల కింద వచ్చిండు. 10 రోజుల
నువ్వుకేరువా,
ఇంజక్షన్ వస్తే కబ్జా పెట్టమని ఉంటుంది కాదు సార్.
10 రోజుల కింద మీరేం మేము మాట్లాడుకుంటున్నామని చెప్పి
కాదు,
ఉండి మరి లేకపోతే నువ్వు ఎట్లా ఆపుతావు దాన్ని?
ఇంజక్షన్ ఉంటే
మరి ఆబాకు నువ్వు మమ్మల్ని ఎందుకు ఆపుతావు? నువ్వు నీకేం రాస్తాను?
ఇంజక్షన్ ఉంటే పెట్టుకోవచ్చా?
మా జాగాలు వాడొచ్చు రాస్తావు.
ఇంజక్షన్.
విషయం కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం, ఇద్దరికి వచ్చినాం, పోలీస్ స్టేషన్కి వచ్చినాం,
ఇది
5 గంటలకి నేను మా వాళ్ళని పంపించాను.
ఇద్దరం ఎమ్మెల్యేలకు వస్తే ఎవరు లేరా? 100 మంది గుండాలు వచ్చి ఆగి కబ్జా పెట్టి ఇదంతా కూలగొట్టి మేము చూసుకున్నాం.
పోయినాం మేము.
కూలగొట్టిన
వాళ్ళు ఎమ్మెల్యేలదే కబ్జా మామూలు
5 గంటల ఎస్ఐ అందరు వచ్చారు సార్ మార్నింగ్.
అది చూడండి కూలగొట్టిన ఇక్కడ చూడండి, అక్కడ
ఏమొచ్చింది? ఎవరు వచ్చి అక్కడ చూస్తాం. కాంగ్రెస్
అందరిని బయట పంపించండి.
మా జాగా సార్, సార్ మా
100 మంది వస్తే ఎవరు పంపించాలి? మీరు ఇప్పుడు మా వాళ్ళు మా జాగా మేము ఉంటాం, మేము వస్తాం పోలీస్ స్టేషన్ దగ్గరికి వస్తాం.
జాగా సార్, జాగా ఇది ల్యాండ్ సార్, ఇది మా ల్యాండ్
మీరు అందరు పదండి. అదర్
మేమే మీ కోసం
గొడవ అవుతున్నప్పుడు మేము గొడవ అవుతున్నప్పుడు సార్ మీరు ఎందుకు అట్లా కంప్లైంట్ ఇస్తున్నారు
కాదు. అట్లా కూలగొట్టినప్పుడు తీసుకున్నారా?
కొన్ని
తీసుకుంటూ గొడవ అవుతుంది కాబట్టి
మీరు ఫస్ట్ వాళ్ళని
తిడుతున్నారు,
ఫస్ట్ వాళ్ళని అరెస్ట్ చేయండి.
సరే నాకు గొడవ కాకుండా ఉండడం అవునా కాదా?
సరే, మేము గొడవ చేయం.
గొడవ
నిన్ను ధర్మేష్ చూడు
ఎవరు ఆఫీస్ ఉండే ఏమని చెప్పినా మీకు?
కాదు కాదు కాదు, అసలు మీకు ఏమ
నువ్వు ఏం తెలియదు
రాజేష్ ఏం చేస్తావు అంటే నువ్వు వాళ్ళకి ఏం చూసుకుంటావు? అంత అయినాక కబ్జా పెట్టినాక 40 కబ్జా ఏం చూస్తావు చెప్పు.
కాదు,
వాడు
కంప్లైంట్ ఇవ్వండి
కాదు, కంప్లైంట్
కబ్జా పెట్టి ఏం ఫోన్ చేసి గంట ముందు
వాళ్ళ సీసీ కెమెరాలను కట్ చేసి
సార్. సార్ మేము మరేడు దూరం ఉంటే మేము వచ్చే వరకు మేము సార్
ఇంత దౌర్జన్యం, 100 మంది గుండాల ప్రాణాలు కోసం ఏం చూస్తావు చెప్పు.
మేము వీడికేం జరగం,
ఏం చేస్తావు?
మేము చూసుకుంటాం సార్, మేము సార్ సార్ ఉండాలి సార్.
ఏం క్లియర్ చేస్తాం?
నువ్వు వస్తాను, నేను సిపి గారి దగ్గరికి పోతాను. నువ్వు నా మీద మా జాగలో వాడు వచ్చి కబ్జా పెట్టలే,
మేము కేసు కడతాం
ఎట్లా చేస్తావు ఇప్పుడు?
మా జాగలో నువ్వు దానికి ఎవరు దీన్ని ఏం చేస్తావు చెప్పు.
మేము తీసుకుంటాం, ఏం చేస్తారు చెప్పండి.
డ్యామేజ్ కేసు కట్టి మేము చూస్తాం.
ఎట్లా కడుతున్నారు?
ఫోటోలు
10 డేస్
అలాది టెంట్ లేదు, ఏం లేదు, అంతా తీసి పడదే, తీసి పడదే, రండి, తీసి పడదే టెంట్ గిట్ట అంతా.
టెంట్ వేసారు అంతా.
మరి ఎట్టగానో చేస్తారో దౌర్జన్యం చేయమని
బయటికి వెళ్ళిపోయినాయి. అది వాళ్ళది తాళాలు తీసుకో, తాళాలు
కొబ్బరికాయ కొట్టి ముహూర్తం చేసి
ముహూర్తం చేసుకుంటారు వాళ్ళు. అయ్యే జాగిరి ఉందని ముహూర్తం చేస్తారు.
ముసలిని పిలువదాన్ని ఎవరు నువ్వు ఇక్కడ
పట్టపగలే దౌర్జన్యం కాంగ్రెస్ 40 ఏళ్ళ సంది ఉంది కూడా.
నేను ఒక్కనే వచ్చినాను.
40 ఏళ్ళ సంది వాళ్ళు ఉన్నది. ఇప్పుడు 40 ఏళ్ళకే కొన్నాం. యాదో ఒక గజం జాగ ఎక్కువ లేదు. వాళ్ళు జగిత్యాలకి లక్క 100 మంది రౌడీలను దొరుకుతున్నారు. 100 మంది
వెనకాల కూడా టెంట్ వేసి
పొద్దున సంది మబ్బుల సంది తీసుకో.
హలో, రాత్రి 2 గంటలకు వచ్చాను.
అవి కూడా తిప్పి తిప్పి కూలగొట్టిర్రు. ఆ చెట్లన్నీ కూలగొట్టిండ్రు. ఒక 8 నెలల ముందు ఈ గోడ కూడా కూలగొడితే మీకు కంప్లైంట్ కూడా ఇచ్చినాము.
ఓకే సార్, మీరు ఓకే చెప్పండి చెప్పండి.
లేలే చెప్తున్నా సార్, జర వినండి. ఇది 40 ఏళ్ళ కింది గోడ. ఇది ఆ చుట్టుముట్టు 40 ఏళ్ళ కింద కొన్నాం. ఇది 2 ఎకరాల 10 గుంటలు మాది.
సార్ ఇది ఎన్ని ఎకరాలు
2 ఎకరాల 10 గుంటలు. వాళ్ళు అనుకుంటారు ఎక్కువ ఉందని, లేదు. వాళ్ళది 4 ఎకరాలు 26 గుంటలు. రోడ్ అవతల మిలిటరీలో పోయింది ఎప్పుడో. అది దొంగ భూమి. అది నేను చెప్తున్నా కదా నీకు. వాళ్ళ భూమి కూడా నాకు తెలుసు కదా. వాడు అమ్మినోడు నాకు దోస్తే, క్లాస్మేట్ సుధామా అని. అది అంతా బోకస్ అనమాట. అది దొంగ డాక్యుమెంట్, బోకస్.
ఓకే సార్, డాక్యుమెంట్ చూద్దాం సార్ మనం, మీరు వాళ్ళు కూడా చూద్దాం
చూడు చూసి కానీ ఇట్లా దౌర్జన్యంగా వాడు రాత్రి వచ్చి గుండగాలను పెట్టి బిర్యానీ తినిపించి 100 మందిని తోలుకొచ్చి కబ్జాకు వస్తే ఒక ఇద్దరు ఎమ్మెల్యేల జాగా ఏంది ఇది?
సార్. కేసు చేద్దాం సార్, వాళ్ళు కేసు చేద్దాం, ఏదో
ఏం పోలీసు ఏం చేస్తున్నట్టు, ఏవలు ఏం చేస్తున్నట్టు? నడి సిటీలో ఏడ చేస్తున్నారు సార్?
అన్నీ చేస్తారు సార్. మీరు వచ్చి అక్కడికి రావాలి సార్.
మేమే పోలీస్ స్టేషన్కి వచ్చినాం ఆదల ఆదల. రేపు మా ప్రాణాలు పోవు, మా ప్రాణాలు పోవు,
మరి ప్రాణాలు పోతాయి సార్.
ఎందుకు వాళ్ళు సార్?
ప్రాణాలు పోవు. మళ్ళీ ఎవరు గుండెగాళ్ళు వాళ్ళు కత్తులు గడపారలు పట్టుకొని వచ్చారు.
వాడు ఇక్కడ పీఠం చేస్తారు, కొట్టనీకి వస్తురు, ఏం రా అని వస్తురు.
ఈడ కూడా తిడుతురు మీ సిఐ ముంగట, సిఐ ముంగట తిడుతురు మమ్మల్ని.
సిఐ ముంగడ కూడా తిడుతురు వాళ్ళు.
ఓకే సార్, ఏదైనా ఉంటే పోలీస్ స్టేషన్.
పూర్ణిమ కరీంనగర్కి వెళ్ళి వచ్చి ఇంత దౌర్జన్యమా?
ఇగో ఇది చూడండి, ఇది ప్రాపర్టీ చూడండి, డ్యామేజ్ ఎట్లా చేసిండ్రు.
ఏది వాందా ప్రాపర్టీ? 40 ఏళ్ళ సందు ఉన్నాం మేము ఇక్కడ.
అదే సార్, ఇప్పుడు వాళ్ళు వచ్చారు, వాళ్ళు మీరు కూడా రండి, వాళ్ళు
లేదు 40 ఏళ్ళ సందు ఉంది, నువ్వు వాళ్ళ తరపు చెప్తున్నావు మేము మళ్ళీ.
కంప్లైంట్ అయితే ఇవ్వండి, నేను చేస్తాను సార్.
మరి కంప్లైంట్ ఏది? 40 ఏళ్ళు 8 ఏళ్ళ సందు ఇస్తున్నాం మీకు కంప్లైంట్.
ఓకే సార్, నేను చూస్తాను కదా వాళ్ళు వచ్చేసి.
ఇంత దౌర్జన్యం ఎందుకు చేయాలి? వాడు వాని జాగ అయితే సార్ ఏసీపీ గారు,
2 మంత్స్ కింద కూడా ఎఫ్ఐఆర్ చేసినాం సార్, ఇంతవరకు మీరు యాక్షన్ తీసుకోలేదు దాన్ని.
దేని మీద సార్?
ఇంకోటి ఏసీపీ గారు వాని ప్రాపర్టీ ఉంటే, వాని కోర్టు ఆర్డర్ ఉంటే మీ పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని రావాలా లేదా?
ట్రెస్ పాస్ చేసిండ్రు అని చెప్పి 2 మంత్స్ కింద కూడా ఏం సార్, 2 నెలల కింద ఉంది. మీరు ఏమైనా యాక్షన్ తీసుకుండ్రా?
ఉండాలి, అది రావాలి సార్.
మరి దొంగతనాన్ని ఎందుకు వచ్చిండు?
ఇప్పుడు వాళ్ళ దాని మీద కంప్లైంట్ కేసు
దొంగతనాన్ని ఎందుకు వచ్చిండు?
గోడ దూకి సీసీ కెమెరాలు కట్ చేసి ఇవంతా రావడం
చేస్తాం సార్, కేసు చేస్తాం, దాన్ని ఎంక్వైరీ చేస్తాం సార్.
చేయడం ఏది సార్ ఇది? ఇంత
చేస్తాం సార్,
ఇది చూడండి సార్, సీసీ కెమెరాలు ఎట్లా కట్ చేసిరో చూడండి.
ఎమ్మెల్యేలది పోని మా జాగా కొలిపి దీపం పెట్టు, ఎక్కువ ఉంటే వాళ్ళకే ఇచ్చాయి, వాడి డాక్యుమెంట్ సరిగా ఉంటే వానికే ఇచ్చాయి.
ఓకే సార్, ఇవన్నీ కంప్లైంట్ ఇచ్చారు, నేను కేసు చేస్తాను, దాన్ని చేసి ఎంక్వైరీ చేస్తాను నేను. ఏమైంది, ఎవరిది డాక్యుమెంట్
ఇప్పుడు కులగొట్టి డెమాలిష్
సరే ఏం
ఇది దాన్ని
చేసిరు కదా సార్. ఇప్పుడు ఆల్రెడీ డెమాలిష్
కనిపిస్తలేదా సార్ నువ్వు?
డెమాలిష్ చేసిరు కదా సార్. మరి
మళ్ళా నీకు
సార్
సార్ సార్
కనిపిస్తలేదా?
కనిపిస్తుంది సార్. మరి ఇప్పుడు
సార్ ఒక్క నిమిషం
40 ఏళ్ళ సున్నా
వచ్చారు కదా సార్,
సార్, ఇది కూలగొట్టిరు కదా, ఎవరి మీద ఎఫ్ఐఆర్ చేస్తురా మీరు?
కబ్జా వాడు తీసుకుంటుంటే కనిపిస్తలేదా నీకు?
మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా సార్, మరి చేస్తాం.
మేము కంప్లైంట్ ఇచ్చినాం కదా, ఎప్పుడు
చేసిన వాళ్ళని పట్టుకోపో,
మరి
చేస్తారు సార్?
వాళ్ళని వాడ సేపు పెట్టినవాడు వాడు శ్రీనివాస్ రెడ్డి గారు, వాడు ఆనే ఉన్నాడు, వాడు దొంగ
రండి, మీరు వచ్చేసి ఆడ కంప్లైంట్ ఇచ్చేసి వచ్చేసి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పుడు వచ్చారు.
సార్, ఆయన పక్కగా ఆయన లేడు, ఆయన ఎవరి కార్లో ఉన్నాడు సార్?
ఉన్నాడు, కార్లో ఆడున్నాడు, వాడు ముంగటి ఉన్నారట కదా. మరి ఆయన అరెస్ట్ చేయ, వాడు మా జాగాలకు వచ్చి చెప్పిండు. ఇప్పుడు మేము కంప్లైంట్
ఇప్పుడు కూలగొట్టింది సార్, ఇది మీ ముంగడ కనిపిస్తుంది కదా కూలగొట్టింది, ఆడ కూడా కూలగొట్టింది కనిపిస్తుంది కదా.
ఏం చేస్తారు? దీని మీద ఏం చర్య తీసుకుంటావు సిఐ గారు? మీరు చాలా మంచి స్ట్రిక్ట్ సిఐ గారు, మీరు ఏం చెప్తారో చెప్పండి.
ఈ పాత షెడ్లు, ఆ గోడలు చూడండి సార్, మట్టి గోడలు ఎప్పటి. మేము మా ప్రాపర్టీ మీద ఉన్నాం సార్,
నేను వస్తాను బా,
మీరు రావాలి, వాళ్ళు రావాలి, అందరూ రావాలి,
మేము కంప్లైంట్ ఇచ్చినాం సార్.
నా పేరు మీద ఉంది.
అందరూ
నేను
నేను వస్తున్నాడు తోలుకపో.
మీరు కూడా రావాలి సార్. ఎవరు ఉండదు ఇక్కడ.
ఎందుకుంటే మా ప్రాపర్టీ మేము ఎట్లా అనడానికి?
ఎందుకు మా జాగాలో మేము ఉంటాం.
ఇది డిస్ప్యూట్ ల్యాండ్ ఉన్నప్పుడు సార్
ఓయ్యా నువ్వు ఏం చేస్తావో చేసుకో,
సార్
సార్, మీరు
మమ్మల్ని అరెస్ట్ చేస్తావా చెయ్యి,
డిస్ప్యూట్ ల్యాండ్ కాదు sir, sir
చేస్తాం sir,
చెయ్యి చెయ్యి చెయ్యి
it is not dispute land sir.
వినకపోతే చేస్తాం, వినకపోతే చేస్తాం
చెయ్యి, అరెస్ట్ చెయ్యి, మా జాగాలో అరెస్ట్ చెయ్యి,
సార్ మీరు ఒకటి
Sir ఇది డిస్ప్యూట్
నా
వాళ్ళ ఆర్డర్
ల్యాండ్ కాదు
జాగాలకి పంపించి వాళ్ళకి అప్పచెప్తావు అన్నమాట.
సార్, ఒక్క నిమిషం, వాళ్ళ ఆర్డర్ మీరు చూడండి, జెన్యున్గా ఉంటే మీరు అప్పుడు డిస్కస్ చేయండి ప్రొటెక్షన్.
సార్, ఇది డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు
మీరు వాళ్ళ ఆర్డర్
చేస్తాం.
సార్?
చూడండి ఫస్ట్.
డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
వస్తున్నాడు పా, నువ్వే వాళ్ళు
కంప్లైంట్ ఎంక్వైరీ చేస్తాం.
డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
డిస్ట్రిబ్యూట్, మా జాగాలో మేము కూర్చున్నాం, మాదంతా డ్యామేజ్ చేసి మీకు కంప్లైంట్ ఇచ్చినాం.
వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, మీరు చెప్తున్నారు, వెళ్ళండి సార్.
ఇప్పుడు సిపి గారు దానికి పోతున్నాం, సీఎం దానికి పోతాం, మేము చేస్తున్నాం పా, మేము వస్తున్నాం పా, మా కొడుకు
ఎక్కడికి వెళ్ళి ఇప్పుడు ఏమన్నా
సరే మమ్మల్ని మీరు అరెస్ట్ చేస్తుంటే చేయండి, బాగా కూర్చుంటాం,
పాపరాట్ ఆయన వస్తున్నాడు. చెయ్యి చెయ్యి, అరెస్ట్ చేయి,
okay sir,
చేయండి
అరెస్ట్ చేయి, చెయ్యి,
okay sir,
చేయండి, మీ ఇష్టం, మీ కన్వీనియంట్ చేయండి,
బగాయించు, లాఠీ చార్జ్ చేసి కొట్టుర్రి, చెయ్యి, మీ
మీరు వాళ్ళ ఆర్డర్
మీరు ఎట్లా అనుకుంటే అట్లా చేయండి,
డ్యూటీ మీరు చేయండి సార్.
చూడండి, వాళ్ళ ఆర్డర్ చూసినాక మీరు చెప్పండి.
ఏం కాదు, నువ్వు కూడా
okay
నువ్వు అరెస్ట్ చేస్తావా చెయ్యి.
మీరు ఏం చేస్తా అనుకుంటే చేయండి చేయండి.
okay
వస్తలేదు,
వచ్చింది బాధలు ఉన్నాము
okay దాని మీద యాక్షన్
నీ ఫోనే వస్తుంది.
ఏం యాక్షన్ చేస్తున్నారు
కాబట్టి ఇక్కడ జరసేపు కూర్చున్నాము.
చేస్తాం సార్.
మమ్మల్నే పంపమంటున్నారు మీరు, మా వాళ్ళనే
కంప్లైంట్ వాళ్ళు కానీ మీరు కంప్లైంట్ నేను చూడాలి కదా.
సార్?
పంపమంటారు, ఊరికి లేవు మేము, మా జాగాలో మేము కూర్చుంటే మమ్మల్ని పంపమంటారే.
డీసీపీ గారికి క్లియర్ చెప్పినాం సార్, మీరు రెస్పాండ్ ఇస్తలేరు, మేము డైరెక్ట్ పోతున్నాం, ఏదైనా మాకు ప్రాణహాని ఉంటే మీ ఇది అని చెప్పినాం. ఇడికి రాగానే వాళ్ళు మా మీద అబ్యూజ్ చేస్తున్నారు. వాడు శ్రీనివాస్ రెడ్డి అనేటోడు మా మీద కొట్ట కొట్ట ఎవరే ఇలా.
తిడుతూనే ఉంటున్నాడు, నన్నే తిట్టండి, నేను చూస్తున్నాను.
మేము బయటికి వస్తుంటే ఒక ముసలాయన వాళ్ళ తండ్రి ఎవరు వాడు గలీజ్ మాటలు తిడుతుండు వాడు.
ఓకే సార్, ఇప్పుడు what ever ఇది అయింది, అయిన తర్వాత మళ్ళీ మీరు వచ్చేసి కంప్లైంట్ ఇవ్వాలి, దాని మీద యాక్షన్ ఉంటుంది. కానీ మీరు వచ్చేసి మళ్ళీ ఇక్కడ కూల్చిపోతాం
సార్ మేము
మేము మా జాగాలో మేము కూర్చున్నాము,
కూలదు
సార్ సార్ మేము మీకు కంప్లైంట్ ఇచ్చి మేము ఇక్కడికి వచ్చినాం సార్.
కూర్చోవద్దా? వెళ్ళిపోవాలా? వెళ్ళిపోవాలా ఏసీబీ గారు?
ఎస్ సార్, కాంట్రవర్సీ ఉన్నప్పుడు దాని మీద ఎంక్వైరీ చేస్తారు సార్.
వెళ్ళిపోవాలా ఈ జాగాలకి వెళ్ళి? మేము వెళ్ళిపోవాలా?
కాంట్రవర్సీ ఏం లేదు సార్.
వాళ్ళకి అప్ప చెప్తావా?
ఎస్ సార్,
అప్ప చెప్పు, వాళ్ళకి పిలిపించి మేము వెళ్ళిపోతాం పా, మేము వెళ్ళిపోతాం.
నేనేమంటే చెప్పినా
దారాజు వాళ్ళకి అప్ప చెప్పు.
కాదు, మీకు కంప్లైంట్ ఇచ్చినాకనే మేము మా ల్యాండ్ మీదకి వచ్చినాం.
ఎస్ సార్, దాని మీద మేము ఎంక్వైరీ చేస్తాం కదా.
మీ వాళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతేనే మేము ఇక్కడికి వచ్చినాం.
మా జాగాలకు మేము వచ్చినామయ్యా,
ఏం రెస్పాండ్ అవ్వాలి సార్?
ఏమన్నారు? మా వాళ్ళందరూ ఎక్కడో పోయినరు, బయట వేరే డ్యూటీస్ ఉన్నారు అని చెప్పిండ్రు.
వేరే డ్యూటీస్ మాకు ఇవాళ సాటర్డే పరేడ్ ఉంటుంది, పరేడ్ చేస్తున్నాము, వచ్చేస్తున్నాం.
తప్పు లేదు, పోవచ్చు, పరేడ్ ఉంది, పోవచ్చు, మేము అంటలేము.
మరి ఇప్పుడు మళ్ళీ మేము వచ్చి మీరు రాకపోతే మా ప్రాపర్టీ మీదకైతే మేము రావాలి కదా.
వచ్చినాక కూడా మమ్మల్ని బయటకు పంపిస్తుర్రు.
మీ ప్రాపర్టీ మీది అని చెప్పేసి మీరు అంటారు, వాళ్ళదని వాళ్ళు చెప్తున్నారు.
అయ్యో రామా రామా, అయ్యో అయ్యో, ఆయన అయ్యా
అందుకు వచ్చిన తర్వాత ఏదంటే డిసైడ్ చేస్తాం సార్.
మీకు ఏమి ఇవ్వాలి సార్? ట్యాక్సెస్ ఇవ్వాలన్నా, డాక్యుమెంట్స్ ఇవ్వాలన్నా,
ట్యాక్సెస్ కాదు సార్, డాక్యుమెంట్
కరెంట్ మీటర్ ఇవ్వాలనా, ట్యాక్సీలు ఇవ్వాలనా, ల్యాండ్ డాక్యుమెంట్
కరెంట్ మీటర్ ఇవ్వాలన్నా, కరెంట్
ఇవ్వండి సార్,
ఇవ్వాలనా, లింక్ డాక్యుమెంట్
మీటర్
డాక్యుమెంట్ ఇవ్వండి
ఇవ్వాలనా,
అని
సార్, ఏది ఉంటే అది ఇవ్వండి,
ఏం కావాలి? ఏ దర్శన్
ఇప్పుడు మా లాయర్లు అందరు పోయినరు సార్, అవన్నీ
ఇవ్వండి.
మీ పోలీస్ స్టేషన్కే పోయిరుపా.
సబ్మిట్ చేయాలి.
రండి సార్.